నమస్కారం అండి అందరికీ. ఈరోజు కోకోనట్ తోటి ఒక కొత్త రెసిపీ చేస్తున్నాను. అదేంటంటే పిల్లలకి హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లాస్ట్లో లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొబ్బరికాయని ఈ విధంగా టెంకు నుంచి కొబ్బరికాయని వేరు చేసుకోవాలి. ముందుగా ఈ విధంగా మిక్సీ జార్లోకి చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఖర్జూరం కూడా వేసాను, పిక్కలు తీసేసి ఖర్జూరం ఒక 5 పళ్ళు వేసాను. తర్వాత 3 ఇలా చేసి మెత్తగా గ్రైండ్ చేసాను. ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగాక అంటే బాదాము కిస్మిస్ నేను వేసానండి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే వేసుకోండి. నేను అవి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా దూరపదనుగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. మనము ముందుగా తురుము పెట్టుకున్న హాఫ్ కప్పు బెల్లం అండి. నేను ఎందుకంటే ఖర్జూరం స్వీట్ కదా, ఖర్జూరం వేసాను కాబట్టి హాఫ్ కప్ వేసాను బెల్లం. మీరు ఇంకా తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. బెల్లం కరిగాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగినంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిందండి, చూద్దాం. ఈ విధంగా తీగపాకం రావాలి, అంటే పట్టుకుంటే ఇలా సాగేటట్టు రావాలి. ఇప్పుడు ముందుగా మనము ఖర్జూరం కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి పూర్తిగాన.
బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ముందు మనం వేపుకున్నాం కదా, వేసుకోవాలి. పిల్లలు బాదము, కిస్మిస్ అవి తినరు కదా, ఈ విధంగా చేసి పెట్టొచ్చు. ఖర్జూరం అది తినరు కదా, ఈ విధంగా వాళ్ళు పట్టులోకి వెళ్తుంది, అది చాలు. ఇప్పుడు ఇది చల్లగయ్యాక మనం లడ్డూలా ప్రిపేర్ చేసుకోవడమే. ఇప్పుడు లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా చేతికి అదే నూనె, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనము లడ్డూలాగా చుట్టేసుకొని స్టోర్ చేసుకోవడమేనండి.
ఇవి ఒక 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయండి. పిల్లలకి రోజుకొకటి లేదా 2 డేస్కి ఒకటి పెట్టుకోవచ్చు, ఎందుకంటే స్వీట్ కదా, కఫం చేస్తుందని చెప్పేసి. ఇప్పుడు అన్ని లడ్డూలు చుట్టేసుకుందాము. చుట్టేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే అంతే అండి. ఎంతో tasty గా ఉండే ఖర్జూరం కొబ్బరి లడ్డు చాలా బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.